ఏపీలో ntr bharosa పెన్షన్ల తొలగింపుకు సంబంధించి రంగం సిద్ధం. అవును, ntr bharosa పెన్షన్లు తొలగించేందుకు రంగం సిద్ధమైతే అవడం అయితే జరిగింది. అయితే ఒక పక్కన పెన్షన్లు తొలగిస్తే ఊరుకోమని చెప్పేసి చెప్తూ ఉన్నారు. వెరిఫికేషన్ పేరుతో వెరిఫికేషన్ పేరుతో వైద్య బృందాలను ఇంటింటికి పంపి పింఛన్ లబ్ధిదారుల పట్ల ఈ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు టీజేఆర్ సుధాకర్ బాబు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లో మూడు పాయింట్ ఐదు లక్షల పెన్షన్లు తొలగించారని తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన వెల్లడించారు. రాజకీయ కక్షతో పెన్షన్లు తొలగిస్తే ఊరుకోబోమని, హైకోర్టును అవసరమైతే మానవ హక్కుల కమిషన్ కూడా ఆశ్రయిస్తామని చెప్పారు. అంటే ఎవరైతే ప్రజెంట్ ఏపీలో గడగడ వణుకుపోతూ ఉన్నారో, భయపడుతూ ఉన్నారో పెన్షన్లు అయితే తొలగిపోతాయని చెప్పేసి వారందరికీ కూడా వీరైతే భరోసా ఇస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఏపీలో పెన్షన్ల తొలగింపుకు సంబంధించిన రంగం సిద్ధమైందనమాట. సో సర్వే అయితే స్టార్ట్ కాబోతుంది. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్ అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.